TR9 TV ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈనాటి ముఖాముఖి కార్యక్రమంలో లక్ష్మక్కపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేసినటువంటి వేముల సురేందర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారు రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రజాక్షేత్రంలో ఉంటూ తన గ్రామ ప్రజలకు ఎల్లవెల్లలా అండదండలుగా ఉంటూ ఈసారి సర్పంచ్ అభ్యర్థిగా ఆ ప్రజల ముందుకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో లక్ష్మక్కపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయనున్నారు, ఏ సమస్యలను వారు గుర్తించారు అనే విషయాన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. మీరు లక్ష్మక్కపల్లి గ్రామ పంచాయతీకి గ్రామ శాఖ అధ్యక్షులుగా కూడా ఇంతకుముందు పనిచేశారని విన్నాం. అసలు ఎప్పుడు రాజకీయాల్లోకి వచ్చారు సార్?
నాకు ఓటు హక్కు వచ్చిన కానించి ఇప్పటి వరకు రాజకీయాల్లో ఉన్నా. దాదాపు ఇప్పటి వరకు ఒకే పార్టీలో, పార్టీ మారలేదు ఇంతవరకు. ఒకే పార్టీలో ఇప్పటి వరకు ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో కంటిన్యూగా కొనసాగుతుంది.
ఓకే, అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు ఒకే పార్టీని నమ్ముకునే ఉన్నారు.
ఒకే పార్టీని నమ్ముకొని ఉన్నాను.
ఓకే, లక్ష్మక్కపల్లి గ్రామ పంచాయతీలో ఇప్పుడు మీరు సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వెళ్ళారు. ప్రధానంగా ఈ ఊర్లో ఏం సమస్యలు ఉన్నాయండి?
ప్రధానంగా చాలా సమస్యలు ఉన్నాయండి. ఇప్పుడు మురికి కాలువ, వాటరు, రైతులకు నీరు లేక, నీరు వస్తే అక్కడ అడ్డుపడేటోళ్ళు చాలా వరకు, దాని గురించి చాలా ప్రయత్నం చేస్తున్నాం. ప్లస్ ఊళ్ళో ఉన్న రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్నీ కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి క్లియరెన్స్ చేయాలని ప్రయత్నం
ఓకే, అంటే గ్రామంలో మొత్తం ఓపెన్ డ్రైనేజీ ఉంది. సో అండర్ డ్రైనేజీ చేసే ఆలోచన.
చేయాలని నా ప్రయత్నం.
ఓకే, వాటర్ సౌకర్యం ఎలా ఉంది సార్?
ప్రస్తుతానికి పర్వాలేదు, కానీ మోటార్లు నడుస్తేనే ఒక్కో పరి వస్తున్నాయి. ఇంతకుముందు అంత అధ్వానం ఏం లేదు, ఇప్పుడైతే పర్వాలేదు, బాగానే ఉంది.
ఓకే, అంటే మిషన్ భగీరథ నీళ్ళు అయితే వస్తున్నాయి.
మిషన్ భగీరథ వచ్చిన నుంచి ఇబ్బంది ఏం లేదు, వాటర్ ప్రాబ్లం.
ఓకే, లక్ష్మక్కపల్లి గ్రామంలో దాదాపు ఎంతమంది జనాలు ఉంటారు సార్?
దాదాపు 600 మంది ఉంటారు. ఓటర్ జనాభా 320.
320 మంది, అంటే 600 జనాభా ఉంది. సో ఎక్కువగా ఇది రైతు కుటుంబాల మీద పైన ఆధారపడి ఉన్నాయి మొత్తం.
మొత్తం టోటల్గా ప్రతి ఇంటికి రైతు కుటుంబమే,
అందరూ రైతులే.
అందరూ రైతు కుటుంబాలు.
ఓకే, మరి అందరూ రైతులు ఉన్నటువంటి మీ గ్రామ పంచాయతీలో గిట్టుబాటు ధర గురించి మీరు ఏం పోరాటం చేయబోతున్నారు?
గిట్టుబాటు ధర ప్రతి రైతుకు అందుబాటులో ఉండేటట్టు, ప్రతి రైతుకు అవకాశం ఉండేటట్టు, ప్రతి రైతు గిట్టుబాటు ధర రైతుల పండించిన ధాన్యాన్ని గిట్టుబాటుకు అమ్మే విధంగా రైతులకు కల్పించాలనేది నా మనవి.
ఓకే, మీరు అనుకుంటున్నారు. సో మీరు ఒకే పార్టీని నమ్ముకొని ఇన్ని సంవత్సరాలుగా ఉన్నారు. ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది.
అవును.
మరి ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ గ్రామానికి ఎలాంటి సంక్షేమ పథకాలు అందాయి?
ఇందిరమ్మ చీరలు అందినాయి, రైతు బంధు అందింది, రైతు భరోసా అందింది. మొన్న ఇదేంటిది క్రాప్ లోన్లు ఉంటాయి కదా, అవి రుణమాఫీలు జరిగినాయి.
ఓకే,
ఇప్పుడు రేషన్ కార్డులు అందినాయి.
ఓకే.
ఇంత ముందుకు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు రేషన్ కార్డు అనేది లేదు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఎప్పుడో 20 ఏళ్ళ కింద ఇచ్చిన అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినప్పుడే రేషన్ కార్డులు మళ్ళీ ఇప్పుడే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే వచ్చినాయి.
ఓకే.
ఇప్పటిదాకా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు.
ఓకే. ఈ గ్రామానికి ఇందిరమ్మ ఇండ్లు ఏమైనా శాంక్షన్ అయ్యాయా సార్?
ఈ గ్రామానికి మొన్న గతంలో ఇంతవరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే శాంక్షన్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడే శాంక్షన్ అయినాయి. అవి 8 ఇండ్లు దాదాపు కంప్లీట్గా అయిపోయాయి.
ఓకే. ఏవైనా గృహప్రవేశాలు జరిగాయా సార్?
ఇంకా జరగలేదండి, ఇంకా అవి ఫైనల్ లిస్ట్లో ఉన్నాయి.
ఓకే. అంటే ఇంకా 90% పనులు అయ్యాయి.
90% అయిపోయినాయి, ఇంకో 10% ఉన్నాయి. అవి అన్నీ ఒకటే పారి జరుగుతుండొచ్చు, వారం డిఫరెన్స్ తోటి టోటల్
ఓకే. మరి వాటికి సంబంధించిన నిధులు వస్తున్నాయా మరి జనాలకి?
కంప్లీట్గా అందుతున్నాయి, అందరికి అందుతున్నాయి.
అందరికీ అందుతున్నాయి. ఓకే. అంటే మౌలిక వసతుల కల్పన అయితే ఈ ఊరికి బాగానే ఉంది.
ఉన్నది.
కానీ ఇంకా మీరు సర్పంచ్ అయితే ఏం చేస్తారు? మీ నుండి వచ్చే వాగ్దానం ఏంటి?
ఊరు ఇంకా కొన్ని కుటుంబాలకు ఇల్లు కావాలని ఉన్నది, చాలా కుటుంబాలకు. వాళ్ళకు ఇంకా ఇల్లు ఇప్పియాలని నా తపన. ఇంకా రైతులకు అందుబాటులో అన్ని విధాలా ఉండాలనేది తపన. ఇంకా మాకు సీసీ రోడ్లు కానీ ఇంకా డ్రైనేజ్ కానీ అంత క్లియరెన్స్ చేయాలనేది నా తపన అన్నట్టు.
ఓకే. అంటే రోడ్లు లేని దగ్గర రోడ్లు వేస్తారు, ఓపెన్ డ్రైనేజీని అండర్ డ్రైనేజీ చేయాలనేది.
అండర్ డ్రైనేజ్ చేయాలి, డ్రైనేజ్ లేని కాడ డ్రైనేజ్ చేయాలి, మొత్తం క్లియరెన్స్ చేయాలి, ఊరుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలనేది నా ప్రయత్నం.
ఓకే. మీరు ప్రచారంలో జనాల వద్దకు వెళ్ళినప్పుడు ఎట్లాంటి స్పందన వస్తుంది?
నా వరకు స్పందన మాత్రం కరెక్ట్, నాకు కొరకు అందరూ సపోర్ట్ ఇస్తారు, అన్ని విధాలా చేస్తాడు, మంచి వ్యక్తి, అన్నిటికీ సహకరిస్తాడు అనేది ప్రజలతోటి స్పందన.
ఓకే. మరి ఇన్ని సంవత్సరాల మీ రాజకీయ జీవితంలో ప్రజలకు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేశారు ఇంతకుముందు?
ప్రజలకు ఇంత ముందుకు అన్ని రకాల సేవలు అందించుకుంటూనే వచ్చిన, ఏ ఒక్క సేవ కూడా నాకు సాధ్యమైనది చేసుకుంటూ వస్తూనే ఉన్నా. నాకు పదవి లేకున్నా, నాకు ఎలాంటిది లేకున్నా చేసుకుంటూ వస్తూనే ఉన్నా.
ఓకే. అంటే ప్రతినిత్యం వాళ్ళకు కష్టం వచ్చినా ఏది వచ్చినా అన్నిటికీ ముందుండి మీరు చేస్తున్నారు.
చేస్తున్నాను.
సీఎం రిలీఫ్ ఫండ్స్ ఏమన్నా వచ్చాయా సార్ ఈ గ్రామానికి?
వచ్చినాయండి. నాకు తెలిసినంత ఈ ఇంతకుముందు కంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాకనే ఓ 4-5 వచ్చినాయి. ఎక్కువ ఇబ్బందులు పడ్డది లేదు కాబట్టి మా ఊరికి కొద్దిగానే వచ్చినాయి. ఎందుకంటే అంత ఇబ్బంది పడ్డ హాస్పిటల్ ప్రాబ్లం చెందిన వాళ్ళు ఎవరు పెద్దగా లేరు.
ఎవరు లేరు కాబట్టి ఉన్న వరకు అంతా బాగానే ఉన్నారు కాబట్టి.
బాగానే
ఓకే. సో మరి మీకు ఆలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నుండి ఎలాంటి సహకారం అందబోతుంది అనుకుంటున్నారు?
నాకు అన్ని విధాలా మంచి సహకారమే అందుతుంది.
సహకారం అందుతుంది. ఎందుకంటే ఒకే పార్టీని నమ్ముకున్నారు ఇద్దరు.
ఒకే పార్టీ దాదాపు ఎమ్మెల్యేకు నాకు పెద్ద తేడాగా ఉండదనుకుంటా. ఓ సంవత్సరం నేనే ముందుండొచ్చు, ఒక సంవత్సరం ఎమ్మెల్యే గారే ముందుండొచ్చు పార్టీకి, అంతే తేడా తప్ప ఇద్దరం ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళం. ఒకేసారి నాకు తెలిసి గంతే ఉంటుండొచ్చు పార్టీకి.
ఓకే, మరి సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయి అంటున్నారు. ఉచిత కరెంట్ వస్తుందా సార్?
ఉచిత కరెంటు వస్తుందండి.
ఎన్ని ఇండ్లకు వస్తుండొచ్చు?
దాదాపు ఒక వాళ్ళ తప్పిదాల వల్లనే ఒక 2-3 ఇండ్లకు వస్తలేదు తప్ప, వాళ్ళ తప్పిదాలు అంతే తప్ప మిగతాయి ఉన్న 100 ఇండ్లల్లో ఒక 4 ఇండ్లో 5 ఇండ్లో వస్తలేవు. 96 ఇండ్లకు ఉచిత కరెంటు వస్తుంది.
96 ఇండ్లకు ఉచిత కరెంటు వస్తుంది, అందింది. ఇందిరమ్మ చీరల పంపకం కూడా జరిగిందని విన్నాం, ఇక్కడ జరిగిందా సార్?
జరిగిందండి. ఇప్పుడు ఆ కోడ్ వచ్చింది, మిగతా వారికి ఇంకా పంపిణీ అందుబాటులో లేని వాళ్ళకి ఇవ్వలేదు. అందుబాటులో ఉన్న వాళ్ళకి అందరికీ ఇవ్వడం జరిగింది.
ఓకే, రేషన్ కార్డులు కూడా ఇప్పుడు కొత్తగా ఇచ్చామంటున్నారు. సన్న బియ్యం వస్తున్నాయా మరి?
సన్న బియ్యం వస్తుంది.
వస్తుంది ఇక్కడ. సో మరి మీరు ఇక్కడ అన్ని రైతు కుటుంబాలే అంటున్నారు, ఆ రైతుల కోసం ప్రత్యేకంగా ఏమైనా తీసుకోదలుచుకున్నారా? అంటే యూరియా కోసం కూడా నిలబడి కొట్లాడిన సందర్భాలు సైతం మనం చూస్తున్నాం కదా, అలాంటివి ఏమైనా ఎదుర్కొన్నారు ఇక్కడ రైతులు?
ప్రత్యేకంగా మా రైతులు, మా ఊరి గ్రామ ప్రజలైతే సాధ్యమైనంత వరకు మేము అందుబాటులో ఉండి చేసినాం. మా ఊరి అంతగా ఇబ్బంది యూరియా కొరకు అయితే ఎప్పుడు ఇబ్బంది పడలేదు.
ఎప్పుడు ఇబ్బంది పడలేదు.
నేను దగ్గరుండి వేరే నాకు సహకారం చెందినంత వరకు ఇప్పించుకుంటున్నా. అలాంటి ఇబ్బంది రైతులు ఎప్పుడు పడలేదు.
ఓకే, నీటి సమస్య ఏమన్నా ఉందా ఇక్కడ రైతులకు?
నీటి సమస్య అంటే చెరువులు నింపాలనేది ఒక సమస్య ఉంది. ఆ చెరువులు నింపితే వాళ్ళ సమస్య కూడా క్లియరెన్స్ అవుతుంది.
ఓకే, మరి ఆ చెరువు నింపే కార్యక్రమం ఏమన్నా మీరు చేయదలిచారా?
ముందు ముందు ఎమ్మెల్యే గారి సహకారంతో అవి కూడా కంప్లీట్ చేయాలని నా ప్రయత్నం.
ఓకే, లక్ష్మకపల్లి గ్రామ పంచాయతీలో మీతో పాటు చాలామంది సర్పంచ్గా నామినేషన్ వేసి ఉంటారు. సో మరి వారందరికన్నా వారిని కాదని మీకే ఎందుకు ఇక్కడ ప్రజలు ఓటేయాలి? మీ ప్రత్యేకత ఏంటి?
నా ప్రత్యేకత నేను చేసే పనులకే వాళ్ళు నాకు ప్రత్యేకత చేస్తారు. ప్రతి పనికి నేను అందుబాటులో ఉంటాను కాబట్టి నాకు సహకరిస్తారు. ప్రతి విషయంలో నాకు చెప్తారు. ప్రతి విషయంలో నేను వాళ్ళకి అందుబాటులో ఉంటాను కాబట్టి నాకు ప్రత్యేకత ఇస్తారు. ప్రజలు నాకు అందుబాటులో ఉంటారు, నేను వాళ్ళ అందుబాటులో ఉంటాను.
ఓకే, మరి ఇన్ని సంవత్సరాలలో ఎందుకు సార్ ఎప్పుడు సర్పంచ్గా పోటీ చేయలేదు, ప్రస్తుతం ఇప్పుడే ఎందుకు చేస్తున్నారు?
ఇన్ని సంవత్సరాల్లో మాకు అవకాశం లేదు, ఎందుకంటే రిజర్వేషన్ కాబట్టి మాకు ఆ రిజర్వేషన్ మా దగ్గర దాకా రాలేదు కాబట్టి ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చింది. ఆ రిజర్వేషన్లో ఇప్పుడే తొలిసారి జనరల్ కాబట్టి ఇప్పుడే ఆ జనరల్ వచ్చింది కాబట్టి తొలిసారి ప్రయత్నం,
ఓకే, మీ 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో మొదటిసారి మీకు అవకాశం వచ్చింది.
అవకాశం వచ్చింది.
ఓకే, సో మా TR9 TV తరపున మీ లక్ష్మకపల్లి గ్రామ ప్రజలకి ఏం చెప్పదలిచారు సార్?
ఈ ఊరికి ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉండాలని నా ప్రయత్నం. అన్ని విధాలా అందరికీ సహకారం అందించాలనేదే నా ఉద్దేశం. నా పేరు సురేందర్ రెడ్డి వేముల, నా గుర్తు కత్తెర గుర్తు. మా లక్ష్మీపల్లి గ్రామ పంచాయతీ నూతనంగా ఏర్పడ్డది.
కాబట్టి నేను సహకారంగా అందరికీ అందుబాటులో ఉంటానని, కత్తెర గుర్తు ఓటు వేసి ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
లక్ష్మక్కపల్లి గ్రామ శాఖ అధ్యక్షులుగా ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ప్రజలకు సుపరిచితుడైన వేముల సురేందర్ రెడ్డి గారు మరి ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా ప్రజల ముందుకు వెళ్తున్నారు. మరి ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య సహకారంతో తమ గ్రామంలో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించి ఇక్కడి ప్రజలకు ఎల్లవెల్లలా అండగా నిలుస్తూ వారి యొక్క కష్ట సుఖాలలో అందుబాటులో ఉంటారని, తాను ఇక్కడ స్థానిక వాసిగా 24 గంటలు ప్రజలకు చేరువలో ఉండి కావలసినటువంటి సదుపాయాలు, మౌలిక వసతుల కల్పన, అదేవిధంగా రైతులకు కావలసినటువంటి గిట్టుబాటు ధర వంటి ఎన్నో కార్యక్రమాలు మరియు రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ వంటి కార్యక్రమాలలో తాను ముందుండి చేస్తానని ఇక్కడి ప్రజలకు వాగ్దానం చేస్తున్నారు. మరి లక్ష్మక్కపల్లి గ్రామ ప్రజల ఆశీర్వాదంతో మరి సురేందర్ రెడ్డి గారు సర్పంచ్గా గెలవాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ TR9 TV. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.